Praise the Lord. యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము యెషయా గ్రంథము 41వ అధ్యాయము 10వ వచనము. నేను నీకు తోడై ఉన్నాను, భయపడకుము. నేను నీ దేవుడినై ఉన్నాను, దిగులు పడకుము. నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయువాడను నేనే. నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనుష్యులకు భయము అనేది సాధారణముగా కలుగుతూ ఉంటుంది. సృష్టికర్త అయినటువంటి దేవుడు ఇస్తున్న గొప్ప వాగ్దానము, నేను నీకు తోడుగా ఉన్నాను, భయపడొద్దు అని ప్రభువారు వాగ్దానం ఇస్తూ ఉన్నారు. నీ దేవుడునై ఉన్నాను. ఎవరు నీ దేవుడు అనంటే భూమి ఆకాశములను, సూర్యచంద్ర నక్షత్రములను, సముద్రమును, వాటిలోని సమస్తమును సృజించినటువంటి దేవుడు, సమస్తము మీద అధికారము కలిగిన దేవుడు నీ దేవుడై ఉన్నాడు. దిగులు పడకు. ఈ దిగులు పడి దిగులు పడి దిగులు పడి జీవితాలు, కుటుంబాలు నిరాశలోనికి వెళ్ళిపోవచ్చు ఉన్నాయి. అనేక కుటుంబాలు అప్పుల బాధల్లో అనేక జీవితాలు ఉన్నాయి. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ అప్పుల విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండండి. అప్పు చేసేటప్పుడు అవసరమా లేదా అని చెయ్యండి. దిగులు పడి డబ్బులు తిరిగి కట్టలేక సతమతమైపోయి ఆరోగ్యాన్ని పాడు చేసుకొని అనేక జీవితాలు నశించిపోతూ ఉన్నాయి. ప్రభువారు ఒక వాగ్దానం నీకు ఇస్తూ ఉన్నారు, దిగులు పడొద్దు, నేను నీకు సహాయము చేస్తాను, నీతి అనే నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకుంటాను. ఇక నుండైనా నువ్వు జాగ్రత్తగా ఉండు, ఇక నుండైనా నువ్వు అప్పుల విషయాల్లో జాగ్రత్తగా ఉండు అని ప్రభువారు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, అనేక మంది ఫోన్ చేసేటువంటి వారిలో కూడా అప్పుల సమస్యలతో ఎక్కువ మంది ఫోన్ చేస్తూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి ఉన్న దాంతో తృప్తి పొందుచు కష్టపడి ముందుకు వెళ్ళండి. దేవుడు మీకు తోడుగా ఉంటారు.
దిగులు పడకండి, అది లేదే ఇది లేదని దిగులు పడద్దు. వాటి కోసం ప్రార్థించండి, ప్రయత్నం చేయండి. దేవుడు ఖచ్చితముగా మంచి ఈవులను మీకు అనుగ్రహిస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దిగులు పడకండి, నిరుత్సాహపడకండి, ప్రభు కోసం ఎదురు చూస్తూ ఉండండి. దేవుడిస్తున్నటువంటి వాగ్దానము, నేను నీకు సహాయము చేస్తానంటున్నారు. సహాయము చేస్తారు. మనుషుల సహాయం వ్యర్థమే. చేస్తే ఒకసారి చేయొచ్చు, రెండుసార్లు చేయొచ్చు, తర్వాత చేయరు. దేవుడు నిత్యము, ప్రతి నిత్యము నీకు సహాయము చేసేటువంటి దేవుడు ఆయనే. ఆయన నిన్ను బలపరుస్తాను అని వాగ్దానం ఇస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, బలమిచ్చే దేవుడు, నీకు శక్తినిచ్చే దేవుడు, తెలివినిచ్చే దేవుడు, జ్ఞానమునిచ్చే దేవుడు యేసుక్రీస్తు వారు. ఆయన యందు విశ్వాసం ఉంచండి. దిగులు పడక, భయపడక ముందుకు విశ్వాసములో, ప్రేమతో, పరిశుద్ధతతో ముందుకు వెళ్ళండి. దేవుడు గొప్ప కార్యాలు చేస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మీకు సహాయము చేయలాగున ప్రార్థనలో ఏకీభవించండి. కళ్ళు మూసుకొని మీ కొరకు నేను ప్రార్థనలో దేవుణ్ణి అడుగుతాను, దేవుడు సహాయం చేస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ దేవా, మా ప్రియ పరలోకపు తండ్రి, అయ్యా, ఈ వాగ్దానం చూస్తున్నటువంటి బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నానయ్యా. ప్రభువా, మీరే బిడ్డలకి తోడుగా ఉన్నందుకు వందనాలు ప్రభువా. ఇప్పటి వరకు బ్రతికి జీవించున్నారంటే మీరు తోడుగా ఉండబట్టే నాయన వారి దిగులును కొట్టివేయమని అడుగుచూ ఉన్నాం అయ్యా. ఏ బిడ్డలు నాయన తండ్రి అప్పుల బాధల్లో, అయ్యా ఆర్థికపరమైన సమస్యల్లో, అయ్యా కొంతమంది అప్పులు ఇచ్చి కూడా బాధపడుతూ ఉన్నారయ్యా. తిరిగి తీసుకోలేక, అయ్యా తిరిగి పొందుకోలేక వారితోటి మాటలు పడుచూ ఉన్నారయ్యా. వారితోటి నాయన వార్నింగ్లు ఇప్పించుకొనుచూ ఉన్నారయ్యా. వారితో గొడవలు పడుతూ ఉన్నారు ప్రభువా. అయ్యా సహాయము చేయని నాయన, ఈ ఇరువురిని మీరే జ్ఞాపకము చేసుకొని న్యాయాధిపతి అయిన మా దైవమా, మీరే మీ బిడ్డలకు విడుదల కలిగించి సహాయము చేయండి నాయన. ఆశీర్వదించండి ప్రభువా, మీ కృపను చూపండి నాయన. మీరే బిడ్డలను లేవనెత్తమని, రక్షించమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను సమృద్ధిగా దీవించమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థించి మిక్కిలి వినయముతో బ్రతిమలాడి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మన ఫోన్ నెంబర్ 9000807177. దయచేసి మీ ప్రార్థన అవసరతను తెలియపరచండి. నేను మీ కొరకు భారముగా ఉపవాస దినములలో ఉపవాసం ఉండి తప్పకుండా మీ కొరకు ప్రార్థన చేస్తాను. దేవుడు కార్యాలు చేస్తారు. Praise the Lord. God bless you all.